జగన్మోహన్ రెడ్డి అయితే జనంలోకి వెళ్ళాలని ఫిక్స్ అయిపోయారు. అయితే ఈసారి జగన్మోహన్ ఇంకా టైం ఉంది కానీ ప్రిపేర్ అయితే అవుతున్నారట. ఈసారి చాలా సింపుల్ మేనిఫెస్టోతో వెళ్ళాలి. లాస్ట్ టైం కూడా చాలా simple manifesto, only one page అంతే. పెద్ద పెద్ద పొంకాల పొంకాల మేనిఫెస్టోలు అవసరం లేదు. అప్పట్లో నవరత్నాలు అని చెప్పి సింపుల్గా ఒక సింగిల్ పేజీతో వెళ్ళారు జనంలోకి. నవరత్నాలు అంటే ఒక తొమ్మిది హామీలు బలమైనవి, అది కూడా అందరికీ లబ్ధి చేకూరేలాగా. ఈసారి కూడా అంతే సింపుల్ మేనిఫెస్టోతో వెళ్ళబోతున్నారట ప్రజల్లోకి జగన్మోహన్ రెడ్డి గారు. దానికి సంబంధించి ఇప్పుడు ఆ వ్యూహకర్తలతో చర్చిస్తున్నారు, ఆ రెడీ చేస్తున్నారు ఏంటి అనేది. అయితే మళ్ళీ తొమ్మిదే ఉంటాయా, ఒకటి పెంచి పది చేస్తారా, ఎలాంటి పేరు పెడతారు దానికి ఏంటి అనేది ఇప్పుడు ఒక ఆసక్తికరమైన అంశం. కాకపోతే అది రెడీ అవుతుందట, మేనిఫెస్టో సిద్ధం చేస్తున్నారు, సాధ్యాసాధ్యాలను కూడా పరిశీలిస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏదో వేగ్గా అయితే హామీలు ఇచ్చారు, అయితే లేదో తర్వాత చూద్దాం, ముందు హామీ ఇచ్చి పడేయండి, మన అధికారంలోకి వచ్చిన తర్వాత కదా అవన్నీ ముందు ముందు చెప్పేయండి, వాళ్ళకి ఏది కావాలంటే అవసరమైతే కొండ మీద ఉన్న కోతిని తెచ్చి వాళ్ళ ఇంట్లో పెడతామని చెప్పండి. ఇలాంటివి ఉండవు. సాధ్యమైనవి మాత్రమే ఇస్తారు, సాధ్యం కానివి సాధ్యం కాదు అని చెప్తారు. గతంలో కూడా కాపు రిజర్వేషన్లు సాధ్యం కాదు అవదని చెప్పారు, ఓపెన్గా చెప్పేశారు. అవసరమైతే కాపు కార్పొరేషన్ పెడతామన్నారు, దాని ద్వారా కాపులకు సాయం చేస్తానన్నారు, అన్నట్టుగానే చేశారు అధికారంలోకి వచ్చినారు జగన్మోహన్ రెడ్డి. అంతే తప్ప మేము వస్తే కాపుల్ని బీసీలోకి చేర్చేస్తాం, లేదంటే మీకు రిజర్వేషన్లు ఇచ్చేస్తాం, ఇలాంటి హామీలు అయితే ఇవ్వలేదు ఆయన. కాకపోతే రెండు వేల ఇరవై నాలుగులో ఆ వ్యూహం బెడిసికొట్టింది. అలా సూటిగా సుత్తి లేకుండా ఉన్నది ఉన్నట్టు మాట్లాడి బెడిసికొట్టింది. అలాగని చెప్పి ఆయన నమ్ముకున్న సిద్ధాంతాల్ని ఆయన నడిచే దారి అయితే తప్పరు జగన్మోహన్ రెడ్డి. ఆయన మళ్ళీ కూడా అదే, ఆయన చెయ్యాలనుకున్నవే చేస్తారు, చేసేవే చెప్తారు. ఇప్పుడు అదే స్టార్ట్ చేస్తున్నారట. ఒక సింపుల్ మేనిఫెస్టోతో పాదయాత్రకి సిద్ధం కాబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. దానికి సంబంధించి కసరత్తు అయితే మొదలైందట.